సంగం పోలీస్ స్టేషన్లో ఎస్ఐ రాజేష్ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. అందులో భాగంగా పోలీస్ స్టేషన్ నుంచి రహదారి వరకు విద్యార్థులతో కలిసి అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం వద్ద రహదారిపై మానవహారం ఏర్పాటు చేసి విద్యార్థులకు పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కళాశాల కరెస్పాండెంట్ మదర్ బాషా, విద్యార్థులు పాల్గొన్నారు.
Good morning all. ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భా భాగంగా ఎండింగ్ ప్లాస్టిక్ పొల్యూషన్ అని ఈరోజు గౌరవ రాష్ట్ర ప్రభుత్వం వారు ఆ, ఈ ఈ ఈ కార్యక్రమంలో భాగంగా మనం మన నేతాజీ జూనియర్ కళాశాల వారి ఆధ్వ వారి సహకారంతో మన పోలీస్ స్టేషన్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీగా వచ్చి ఇక్కడ మానవహారం చేసి ఇక్కడ ప్రజలందరికీ అవగాహన కార్యక్రమం కల్పించడం జరిగింది. అలాగే ఇక్కడున్న విద్యార్థులందరికీ కూడా తమ వ్యక్తిగత శుభ్రత, అలాగే పరిసరాల శుభ్రత గురించి అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి హెల్ప్ చేసినందుకు మన మాదర్ భాష గారికి ధన్యవాదాలు.